సో రాష్ట్రంలో కొత్త హైవే, హైదరాబాద్ అమరావతి మధ్య కొత్త ఎక్స్ప్రెస్ వే 60 నుంచి 70 కిలోమీటర్ల దూరం తగ్గే అవకాశం. ఏపీ రాజధాని అమరావతిని రాష్ట్రంలోని ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాలతో అనుసంధానించేలా పలు రహదారుల ప్రాజెక్టులు కేంద్ర ప్రభుత్వం ప్రాథమికంగా ఆమోదం తెలిపింది. వాటిలో 189 కిలోమీటర్ల పొడవైన Amaravati outer ring road ORR సహా కీలక ప్రాజెక్టులు అయితే ఉన్నాయి. ఇందులో భాగంగా ఏపీ ప్రభుత్వ విజ్ఞప్తి మేరకు హైదరాబాద్ అమరావతి మధ్య ఎక్స్ప్రెస్ వే నిర్మాణానికి గడ్కరీ సూత్రప్రాయంగా ఆమోదం తెలిపారు. రెండు రాజధాని నగరాల మధ్య దూరం తగ్గించేందుకు, నేరుగా కనెక్టివిటీ ఏర్పడేందుకు గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వే నిర్మించాలని ఏపీ ప్రభుత్వం కోరింది. ఈ రహదారి నిర్మాణ హామీ విభజన చట్టంలోనే ఉందన్నమాట. హైదరాబాద్ అమరావతి హైదరాబాద్ మధ్య 201 కిలోమీటర్లు లేదా 220 కిలోమీటర్ల పొడవుగా రహదారి సాకారం అయితే ఇప్పుడున్న హైవేపై ఒత్తిడి తగ్గుతుంది. అమరావతి హైదరాబాద్ మధ్య దూరం 60 నుంచి 70 కిలోమీటర్ల వరకు కూడా తగ్గుతుంది. ఇప్పటికే ఈ విజయవాడ హైదరాబాద్ మధ్య ప్రస్తుతం 270 కిలోమీటర్ పొడవైన జాతీయ రహదారి అవుతుంది. దీన్ని 6 వరుసల రైళ్లకు విస్తరించేందుకు కూడా కేంద్రం అంగీకారం తెలిపింది. అమరావతి ఓఆర్ఆర్ ప్రాజెక్టు సంబంధించి భూసేకరణ సహా మొత్తం 20 నుంచి 25 వేల కోట్లకు పైగా ఖర్చు అయితే అవుతుందని చెప్పేసి భరించేందుకు కేంద్రం ముందుకైతే వచ్చింది. విజయవాడ తూర్పు బైపాస్ రోడ్డు ప్రతిపాదన కూడా ఆమోదం తెలిపింది. శ్రీ సత్యసాయి జిల్లాలోని కొడికొండ నుంచి మేదరమెట్ల వరకు కూడా తలపెట్టిన ఎక్స్ప్రెస్ వేని అమరావతిలో అనుసంధానిస్తారు. మేదరమెట్ల అమరావతి మధ్య 90 కిలోమీటర్ల పొడవైన గ్రీన్ఫీల్డ్ హైవే నిర్మించాలని చెప్పేసి ప్రతిపాదనకు అయితే సానుకూలంగా కూడా స్పందించడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఏపీలో అనేక హైవేలకు అయితే కేంద్ర ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపింది. సో వరుసగా హైవేలు అయితే వస్తూనే ఉన్నాయి. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.